అర్ధరాత్రి 2ంటికి మొదలైంది స్నో కురవటం అయితే. ఇప్పుడు నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ 2 అవుతుంది, అయినా కూడా ఆపకుండా కురుస్తూనే ఉంది. ఈ స్నో వల్ల బయట కష్టాలు చూడండి ఒకసారి. మా ఏరియాకి HOA లేదు, అంటే హోమ్ ఓనర్స్ అసోసియేషన్. అది ఉంటే కనుక మున్సిపాలిటీ వాళ్ళే వచ్చి రోడ్డు మీద ఉన్న స్నో అంతా క్లియర్ చేస్తారు. కానీ ఇప్పుడు అది లేదు కాబట్టి ఎవరింటి ముందు వాళ్ళే క్లియర్ చేసుకోవాలి.
ఇంకా
అందరు ఇలా బయటకు వచ్చేసి ఫుల్ గా జాకెట్స్, మంకీ క్యాప్స్ వేసి ఇంకా క్లియర్ చేసుకోవడం స్టార్ట్ చేశారు.
ఇంకా
హర్ష అయితే ముందు రోజే స్నో పడుతుందని తెలిసి మా ఇంటి వాకిటి ముందంతా సాల్ట్ అయితే చల్లాడు.
మామూలు
మామూలు సాల్ట్ కాదు, బయట మనకి స్టోర్స్ లో దొరుకుతుంది వింటర్ సాల్ట్ అని, అదే చల్లితే స్నో అనేది ఈజీగా కరిగిపోతుంది.
క్లీన్
క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు.
అంత
ఈజీ పని కాదండి. ఎంత ఫుల్ గా జాకెట్స్ వేసుకున్నా కూడా చేతులు కాలైతే ఫ్రీజ్ అయిపోతాయి. ఇక మా బ్యాక్ యార్డ్ పరిస్థితి చూడండి, కాలు పెడితే ఎలా మునిగిపోతుంది. నాకు తెలిసి ఒక 10 ఇంచ్ హైట్ లో అయినా పడింది స్నో అయితే. నేను చేస్తున్నట్టు బేర్ ఫుట్ తో మాత్రం మీరు అస్సలు పెట్టద్దు కాలు. నేను వెంటనే లోపలికి వెళ్ళిపోయాను. అప్పటికే నా కాలు అసలు ఫ్రీజ్ అయిపోయిందని అనిపించింది.
కొద్దిసేపు.
సేపు స్నోలోకి వచ్చి ఆడుకుందాము, మంచిగా ఫొటోస్ దిగుదామన్నా కూడా అస్సలు ఆ చలికి అస్సలు తట్టుకోలేకపోయాను. కానీ చూడటానికి మాత్రం ఎంత బాగుందో.